ప్రార్థించుదము, ప్రార్థించుదము.
దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆయన పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావాలు ఆయనకే చెల్లును కాక. Prarthana shakthi అనే టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న విశ్వాసులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నా. అదే రీతిగా నీ స్వరం అనే రేడియో కార్యక్రమం వింటున్న శ్రోతలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. ప్రతిసారి అడుగుతుంటాను, టీవీలో మాట్లాడినప్పుడల్లా బాగున్నారా అని అడుగుతుంది అమ్మ అని అడుగుతారు. మరి బయట కనబడినప్పుడు కూడా అడుగుతాం కదా, బాగున్నారా, ఎట్లున్నారు, బతుకున్నందుకే అడుక్కుంటున్నాం, బతుకున్నందుకే, మనం సజీవ లెక్కలో ఉన్నందుకే బాగున్నారా, దేవుని కృపను బట్టి. మళ్ళీ తిరిగి మీరు నాకు చెప్పాలి ఏమనంటే, దేవుని కృపను బట్టి బాగున్నామమ్మా, కష్టాలు ఉన్నాయమ్మా, బాధలు ఉన్నాయమ్మా, ఇబ్బందులు ఉన్నాయమ్మా, ఎన్నో శ్రమలు ఉన్నాయమ్మా, అయినా కూడా దేవుని కృపను బట్టి బాగున్నామమ్మా అని చెప్పాలి. మిమ్మల్ని సజీవులుగా ఉంచాడు కదా, మీ కష్టాలతో దేవుడు నడుస్తున్నాడు కదా, మీతో నడుస్తున్నాడు కదా, మీ ఆయాసాన్ని అంతటిని ఆయన తొలగిస్తున్నాడు కదా. అనారోగ్యం ఉన్నది శరీరానికి అంత ఆరోగ్య అనారోగ్యం ఉన్నప్పటికీ మిమ్మల్ని ఇంట్లో కూర్చోపెట్టి ఈరోజు టీవీ చూడడానికి కృపిస్తున్నాడు కదా. ఆయన వాక్యం వినడానికి ఆయన మనకి తరుణం ఇచ్చాడు కదా. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్న నా ప్రియబిడ్డ, మాట్లాడుతున్న నా ప్రియబిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన ఆయన గొప్ప దేవుడు ప్రభువా, నీకు వందనాలయ్యా. ఇది మాకు ఇచ్చారయ్యా, అప్పుడే నవంబర్ నెల గడిచిపోతున్నదయ్యా. అయ్యా ఎంతవరకు మమ్మల్ని కాపాడారు, మా కష్టాల్లో, మా బాధల్లో, మా ఇబ్బందుల్లో మాకు తోడుగుండి మమ్మల్ని నడిపించిన దేవుడు నీవే కదయ్యా. అయ్యా అందుని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మాకు భయం సంభవించే దినమున నిన్ను ఆశ్రయిస్తున్నాం నాయన. భయమే నాయన, ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులేనాయన, ఎక్కడ చూసినా శ్రమలేనయ్యా, ఎక్కడ పోదామన్నా ఏం చేయాలన్నా బయటికి వెళ్ళాలన్నా భయంకరమైన యాక్సిడెంట్లు అయ్యా. వాటిలన్నిటి నుంచి తప్పించగల గొప్ప దేవుడు నీవే కదయ్యా.
అయ్యా అందుని బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కనికరించండి, కృప చూపండి. ఈ నాయన ఈ కార్యక్రమం దగ్గర కూర్చున్న ప్రతి బిడ్డని బలపరచండి అయ్యా. వింటున్న ప్రతి బిడ్డకు ప్రభువా వినుట వలన విశ్వాసము కలగడానికి సహాయం చేయండి తండ్రి. కృప చూపండి తండ్రి. విశ్వాసంతో ప్రార్థించినప్పుడు బ్రతుకుదురు అన్నారు ప్రభు. అయ్యా మేము విశ్వాసంతో ప్రార్థించటకు, వినుటకు చెవి యొగ్గు పట్టకు కృప చూపమని ప్రార్థిస్తున్నాం. దీవించండి. అంధకార శక్తులన్నింటినీ బంధిస్తున్నానయ్యా. దురాత్మ సమూహమును అగ్నితో కాల్చివేస్తున్నానయ్యా. అయ్యా నీ శిలువ చాటుకు నన్ను మరుగుపరిచి మీరే మహిమ పొందుకునమని, బలహీనరాలనైనా బలపరచమని ఏ సతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇది నన్ను మనం వాక్యం ధ్యానం చేసుకోవాలనుకుంటున్నాం. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం అంటున్నాడు, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయన. సొమ్మసిల్లిపోతున్నాం మనం, నిజమే కదా. ఈ దినాల్లో చాలా ప్రతి దానికి సొమ్మసిల్లిపోతున్నాం. చిన్న కష్టం రాగానే అయ్యో ఎట్లా అని సొమ్మసిల్లిపోతున్నాం, ఎట్లా చెయ్యాలి, ఇది ఎట్లా చేయాలి, అట్లా చేయాలని భయపడిపోతూ ఉన్నాం మనం. ఆయన అన్నాడు, సొమ్మసిల్లు వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. మన శక్తిహీనులము, మనకి బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. ఈరోజు అదే మనం నేర్చుకోవాలి. శక్తిహీనులమా బలవంతులమా? బలహీనులుగా ఉంటే ఆయన ఎలా బలపరుస్తాడు? ఆయన మనతో ఉండే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు. మనం సమ్మసిల్లిపోతున్నప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు కలిగినప్పుడు, ఇంట్లో అనేక సమస్యలు ఎదుర్కొనేటప్పుడు సొమ్మసిల్లిపోతున్నాం. ఏంటి పరిస్థితి? ఎన్ని సంవత్సరాల నుంచి మేము ఎదురు చూస్తున్నాం, ఈ ఇంట్లో ఈ కొట్లాటలు ఆగుతలేదే, ఈ కొట్లాటలు గొడవలు తగ్గుతలేదే, ఎందుకు ఒకరికొకరు ప్రేమ లేకపోతుంది, ఎందుకు ఒకరికొకరు కొట్లాడుకుంటున్నారు, ఎందుకు ఒకరినొకరు పొడుచుకుంటున్నారు, ఏంటివన్నీ చూసేటప్పుడు కల్లా కొన్నిసార్లు సొమ్మసిల్లిపోతూ ఉంటాం. ఇంకేమి లేదులే అనుకుంటూ ఉంటాం. కానీ ఆయన అన్నాడు, సొమ్మసిల్లు వారికి బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయననే, బలమిచ్చేవాడు ఆయననే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు. శక్తిహీనులం మనం. ఎన్ని టాబ్లెట్లు వేసినా శక్తి రాదు. ఎన్నెన్నో టాబ్లెట్లు వాడతాం, షుగర్కి వాడతాం, బీపీకి వాడతాం, అన్నిట్లకి వాడతాం, హార్ట్ ప్రాబ్లంకి వాడతాం. ఎన్ని వాడినా శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేవాడు ఆయనే. ఎప్పుడైతే ఆయన పైన మనం ఆధారపడతామో దేవుడు మనకి శక్తిని బలాన్ని అనుగ్రహిస్తాడు. మనకు తెలుసు, కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం దావీదు భక్తుడు రాశాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యమైన కీర్తి నా నోట ఉండును. యెహోవాని బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దాని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాని ఘనపరచుడి, మనము ఏకముగా కూడా ఆయన నామమును గొప్ప చేయుదుము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా, ఎవరి దగ్గర అన్ని చెప్తున్నాడు, స్తుతించమన్నాడు, అన్ని చేసిన తర్వాత ఆయన ఎవరి దగ్గర ఏ విచారణ చేశాడంట? నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చాను. మనం విచారణ చేస్తున్నామా? ఎవరి దగ్గర విచారణ చేస్తున్నాం? మనం టీవీలో కనపడుతుంటారు చాలామంది, అన్ని చూపిస్తూ ఉంటారు, ఇవైంది అవైతుంది అలాగుంది ఇలాగుంది అని చూపిస్తుంటే వాళ్ళ దగ్గరికి విచారణ చేస్తుంటాం. అయ్యా మా కొరకు ప్రార్థన చేయండి అయ్యా, అయ్యా మా పరిస్థితి ఇలాగున్నదయ్యా, మాకు బిడ్డలు లేరయ్యా, మా కుటుంబంలో నెమ్మది లేదయ్యా, ప్రార్థన చేయండి అయ్యా, ప్రార్థన చేయండి అయ్యా అని మనుషుల వైపుకు మనం పరిగెడుతున్నాం. కానీ ఆయన అంటున్నాడు, దావీదు భక్తుడు అంటున్నాడు, నేను యెహోవా యొద్ద విచారణ చేయక ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. ఆయన ఉత్తరం ఇస్తాడు. నాకు కలిగిన భయములన్నిట్లో నుండి ఆయన నన్ను తప్పించెను. హల్లెలూయా. భయమే మనకి, అడుగడుగున భయమే, ఎక్కడ చూసినా భయమే, నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు, భయమే భయమే భయమే. బయటికి వెళ్తున్నామంటే తిరిగి వచ్చేదాకా నెమ్మది లేదు, భయమే. ఉద్యోగంలో భయమే, కుటుంబంలో భయమే, బిడ్డల మధ్యన భయమే, ఎక్కడ చూసినా భయమే భయమే. తల్లిదండ్రులు పిల్లల్ని చంపేస్తున్నారు, పిల్లలు తల్లిదండ్రులను చంపేస్తున్నారు. ఎంత భయంకరమైన పరిస్థితి ఈ లోకంలో, ఎంత భయం. అందుకని నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూ లజ్జింపకపోవును. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను. దీనత్వం కలిగి ఎప్పుడైతే మనం మొరపెడతామో దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. ఎందుకంటే దావీదు భక్తుని జరిగిన జీవితంలో జరిగిన ఎన్నో గొప్ప కార్యాలు, గొర్రెల దొడ్లో నుండి ఆయన పిలుచుకున్నాడు. యెహోవా నా కాపరి, నాకులేం కలగదు, పచ్చిగల చోట్ల ఆయన పరుండు చేర్చున్నాడు అంటున్నాడు. ఆయన అన్నాడు, శాంతికరమైన జలములద్ద ఆయన నడిపిస్తున్నాడు అంటున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు అని. గాఢాంధకారపులో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను అంటున్నాడు. ఎందుకంటే ఎందుకు భయపడను అంటున్నాడంటే, నువ్వు నాకు తోడయ్యను, నీ దుడ్డు కర్ర నీ దండం నన్ను ఆదరిస్తుంది. మనుషులు ఎవరు ఆదరించరండి, దేవుడు ఆదరిస్తాడు. అందుకే దావీదుకు తెలుసు, ఎన్నో కష్టాలు, బాధలు, శ్రమలు, ఇబ్బందులు, అవమానాలు ఎన్ని కలిగినా దేవుణ్ణి విడిచిపెట్టలేడు. ఎంత గొప్ప కార్యాలు దేవుడు ఆ బిడ్డ పట్ల నెరవేర్చింది మనకు తెలుసు. దావీదు మహారాజు గొల్యాతుని కొట్టాలంటే వశమా, కానీ గొల్యాతుని జయించడానికి శక్తి దేవుడు అనుగ్రహించాడు. ఎంత గొప్ప దేవుడు. ఎందుకంటే ఆయన కలిగిన భయములన్నింటిలో నుంచి ఆయన తప్పిస్తాడని దావీదుకు తెలుసు. అందుకని నేను ఎలుగెత్తి మొరలిడుచున్నాను, యెహోవాని బతిమాలు కొనుచున్నాను అంటున్నాడు. ఎలుగెత్తి మనం మొరపెట్టుకోవాలి. ఎప్పుడైతే మనం మొరపెట్టుకుంటామో దేవుడు మన మొర వినే దేవుడు. దావీదుకి సాయం చేసిన దేవుడు మనకు సాయం చేయడా?
మనతో లేడా? అప్పుడున్న దేవుడు ఇప్పుడు లేడా? ఇప్పుడు ఉన్నాడు, ఇప్పుడు కూడా సాయం చేస్తానన్నాడు. అందుకే బైబిల్లో రాయబడి ఉన్నది, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను. మనం ఎప్పుడైతే దీనత్వం కలిగి ఉంటామో, మొరపెడుతుంటామో, దేవుడు మన మనవి ఆలకించే దేవుడు మన దేవుడు, గొప్ప దేవుడు అండి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు కూడా వింటాడు ఆయన. మేమే ప్రార్థన చేస్తే కాదు, ఏదో కొంతసేపు ప్రార్థన చేస్తాం, కానీ నువ్వు కష్టం ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి ఉపవాసం ఉండి కన్నీరు కార్చినప్పుడు దేవుడు తప్పకుండా నీ పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు, జరిగిస్తాడు. అందుకే నమ్ముట నీ వల్లనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్మాలి, విశ్వసించాలి, తప్పకుండా దేవుడు నా పట్ల కార్యము జరిగిస్తాడని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో దేవుడు నీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. అందుకే అంటున్నాడు, అతని శ్రమలన్నిటిలో నుండి అతను రక్షించెను. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. మన చుట్టూ ఆయన కావలించుతాడు, మనల్ని రక్షిస్తాడు. ఎంత గొప్ప దేవుడో తెలుసా? మనం అందుకే అన్నాం, దావీదుని చదువుతున్నాం, దావీదు భక్తుని ఎన్ని కీర్తనలు మనకి ఏదన్నా కలిగింది అనుకోండి, ఫస్ట్ ఏం చదువుతాం? దావీదు కీర్తనలు చదివేసుకుంటుంటాం. అవన్నీ ఎంత ఆదరణ కలిగిస్తూ ఉంటుంది మనకి. దావీదు కీర్తనలు చదువుతూ ఉంటాం, దావీదు రాసిన కీర్తనలు. ఆయన శ్రమలో దేవునికి మొరపెట్టుకున్నాడు, భయపడుతున్న సమయంలో మొరపెట్టుకున్నాడు. అందుకే అన్నాడు కీర్తనల గ్రంథం యాభై ఒకటి పదకొండు వచనం, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము. ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం, నీ సన్నిధిని నా ఆయుష్కాలం లేనట్లే ఉన్నది. కీర్తనల గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం, నీ సన్నిధిని నా ఆయుష్కాలం లేనట్లే ఉన్నది. కీర్తనలు ఇరవై ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం అన్నాడు, నా సన్నిధిని వెతుకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధిని వెతికెదనని నా హృదయం నీతో అన్నది అంటున్నాడు. దేవుడు మా ఆయన మాట్లాడుతున్నాడు దేవునితో. ఆయన సన్నిధిలో ఉండి దేవుణ్ణి అడుగుతున్నాడు దావీదు భక్తుడు తెలుసు. అందుకే అంటున్నాడు కీర్తనల గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయం ఇరవై వచనం అన్నాడు, మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. మనల్ని దాచేవాడు ఆయనని ఆయనకు తెలుసు. కష్టాల నుంచి విడిపించగల దేవుడని ఆయనకు తెలుసు. శత్రు భయం నుంచి తప్పించగల దేవుడని ఆయనకు తెలుసు. అందుకే అంటున్నాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించి, నీ వాత్సల్య బాహుళ్యం చొప్పున నా అతిక్రమాలు తుడిచివేయమని యాభై ఒకటో కీర్తన అంటున్నాడు. అందుకే దేవుడు నా హృదయానుసారుడు అని. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్నా ప్రియబిడ్డ, అందుకే అన్నాడు యాభై ఐదో కీర్తన పదిహేడవ వచనములు అంటున్నాడు, సాయంకాలమును ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొనుచున్నాను, సమాధానమును కలుగజేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. మూడు సార్లు మొరపెట్టుకుంటున్నాడట. మనము ఒక్క గంట సేపు కాదు కదా, ఒక పది నిమిషాలు ఆయన సన్నిధిలో ఉండి మొరపెట్టుకోమంటే ఆమెనంట. వాళ్ళని కాపాడండి, వీళ్ళని కాపాడండి, కాపాడండి, ఆమెనని చెప్పేస్తాం. మనం ఇతరుల కొరకు ప్రార్థన చేయమంటాం, మనం ప్రార్థన చేయం, మనం ఉపవాసం ఉండం, మనం కన్నీరు కార్చం.
ఎక్కువసేపు ఆయన సన్నిధిలో ఉండి పెనుగులాడము. నేనైతే పెనుగులాడతాను, దేవా సహాయం చేయండి ప్రభు అని. ప్రతి క్షణం అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఉంటాను. నువ్వు మొరపెట్టుకుంటున్నావా నా ప్రియబిడ్డ? నువ్వు మొరపెట్టుకుంటే దేవుడు తప్పకుండా నీ పట్ల కార్యం జరిగిస్తాడు. ఈ వాక్యం నా వింటున్న నా ప్రియబిడ్డ, దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టుకో. దావీదు భక్తుడు మొరపెట్టుకున్నట్టు అనేక అద్భుత కార్యాలు ఆయన పట్ల జరిగించాడు. అందుకే అన్నాడు, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనని, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగ చేయవాడు ఆయనని. ఆయననే మనకి శక్తి, ఆయననే ఆయననే మనకు బలం. అందుకే అన్నాడు అక్కడ డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఐదో వచనంలో, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములందు ఏది నాకు అక్కర్లేదు. నా శరీరము నా హృదయము నా ఆశ్రయదుర్గము స్వాస్థ్యమునై ఉన్నాడు అన్నాడు. నువ్వు తప్ప ఎవరున్నారయ్యా ఆకాశమందు? దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, కొండలు తట్టి నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వల్లనే నాకు సహాయం కలుగును అంటున్నాడు. నువ్వు చెప్పగలవా? నువ్వు చెప్పగలవా అట్లా? దేవుని వల్లనే నేను సహాయం పొందుకుంటాను, నాకెవరున్నారు ఈ లోకంలో, ఆయన తప్ప ఎవరున్నారని ఎప్పుడన్నా మొరపెట్టుకున్నావా నా ప్రియబిడ్డ? ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటున్నావా? ఆయన అంటున్నాడు, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన తప్పిస్తాడు. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును. ఆలకిస్తాడు నువ్వు మొరపెట్టినప్పుడు. దేవుని సన్నిధిలో ఎప్పుడైతే నువ్వు మొరపెట్టుకుంటాడో నీకు బలాభివృద్ధి కలుగ చేస్తాడు. నీ శక్తిహీనతను తీసివేసి నీకు శక్తిగా బలంగా ఆయన కార్యం జరిగిస్తాడు నీ పట్ల. అందుకంటున్నాడు నూట నలభై రెండో కీర్తన ఒకటో వచనములు అంటున్నాడు, బహు వినయంగా ఆయన సన్నిధిని మొరపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను, నేను ఎలుగెత్తి మొరలేడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలుకొనుచున్నాను. హల్లెలూయా. దావీదు భక్తుడు అంటున్నాడు, ప్రభు సన్నిధిని బహు వినయముగా ఆయన సన్నిధిని మొరపెట్టుచున్నాను, వినయముగా మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ, నాకు ఏ కష్టం కలిగిందో, ఏ వేదన ఉన్నదో, ఏ దుఃఖం ఉన్నదో అవన్నీ బాధ అంతా ఆయన సన్నిధిలో అంటున్నాడు. ఆయన సన్నిధిలో తెలియజెప్పుకొంచున్నాను. నువ్వు తెలియజెప్పుకుంటున్నావా? పక్కింటి పోయి చెప్తాం మన బాధ, మన కష్టం, మన శ్రమ. అమ్మా మా కుటుంబంలో ఇలా గొడవ జరుగుతుంది, వాళ్ళు ఏం మనకి మేలు చేస్తారు అనుకుంటున్నారా బిడ్డ? ఎప్పటికీ మేలు చేయరు. మన మీద మనకే ఇంకా అవమానం చేస్తారు. మనం ఏదో బాగా చేస్తున్నారు కదా అనుకుంటాం, ఎప్పుడు చేయరు. మర్చిపోకండి నా ప్రియ బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే నువ్వు తెలియజేస్తావు, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే కుమ్మరించుకుంటావు, అన్న దేవుని సన్నిధిలో కుమ్మరించుకున్నది, ఆయన సన్నిధిని కుమ్మరించుకోవడంలో నాకు బిడ్డలు లేరయ్యా. ఎప్పుడైతే తన సన్నిధిలో కుమ్మరించుకుందో దేవుడు గొప్ప కుమారుని అనుగ్రహించాడు. గొప్ప సమూయేలు ప్రవక్త దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఆయన గొప్ప ప్రవక్తగా నిలిచిపోయాడు సమూయేలు. నా ప్రియ బిడ్డ, అందుకే సమూయేలు గ్రంథం మొదటి గ్రంథము రెండవ గ్రంథంగా పిలువబడ్డాడు. ఎందుకో తెలుసా? మనం కుమ్మరించుకున్నప్పుడు మన బిడ్డలను దేవుడు అభివృద్ధి పరుస్తాడు.
మన కుటుంబాన్ని లేవనెత్తుతాడు. ఎప్పుడైతే మనం లేవనెత్తుతామో దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. అందుకే అంటున్నాడు, ఎలుగెత్తి మొరలిడుచున్నాను. రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో అంటున్నాడు, దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి మనవి చేసి, యెహోవా ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది. తగ్గించుకుంటున్నాడు రాజు అయినప్పటికీ, కంప్లీట్ దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంటున్నాడు. రాజు అయినప్పుడు నేను ఎంతటి వాడినయ్యా. కొంతమంది అనుకుంటారు అబ్బా మేము ఇదండి అదండి అంటారు. కానీ దావీదు మహారాజు ఎప్పుడైతే తగ్గించుకున్నాడో ఆయన హెచ్చించాడు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే తగ్గించుకుని ఆయన సన్నిధిలో మోకరించి పెనుగులాడతావో, ఎలుగెత్తి మొరలిడుచున్నానయ్యా, నా శ్రమను చూడయ్యా, నా బాధను చూడయ్యా అని ఎప్పుడైతే ఆయన సన్నిధిలో నువ్వు కుమ్మరించుకుంటావో దేవుడు నీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు గొప్ప దేవుడు అండి. మన దేవుడు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అండి. అందుకే అన్నాడు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగ చేయవాడు ఆయనే. హల్లెలూయా. యెహోవా కొరకు ఎదురు చూచివారు నూతన బలము పొందుదురు, వారి పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదురు, అలేక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. హల్లెలూయా, హల్లెలూయా. మనకి తెలుసు. అందుకంటున్నాడు యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయంలో, జనులారా నూతన బలము పొందుడి. రెండో దినవృత్తాంతాల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఏడవ వచనంలో, మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. హల్లెలూయా, హల్లెలూయా. మనకు తెలుసు. మూడవ వచనం చదువుతున్నాను, మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయము. దావీదును అతని జనులను పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు, తమ భార్యలు కుమారులను కుమార్తెలను చెరలోని కొనుపబడి ఉండుటయు చూచి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంతగా బిగ్గరగా ఏడ్చారంట. శక్తి లేనంతగా బిగ్గరగా ఏడ్చారంట. మొత్తం అన్ని పోగొట్టుకున్నాడు. వచ్చేటప్పటికల్లా పట్టణం అంతా కాల్చివేయబడ్డది, భార్యలను తీసుకెళ్ళిపోయారు, వారి కుటుంబాలను తీసుకెళ్ళిపోయారు, అగ్నితో కాల్చబడిపోయింది. ఇంకేం చేయవలసిన దావీదు భక్తుడే శ్రమ రాలేదా? కష్టాలు రాలేదా? అయ్యో అయిపోయిందని దిగులు పడిపోయాడా? ఏం దిగులు పడలేదు. వాళ్ళందరూ ఆయన మీదకి వచ్చినప్పుడు కూడా దావీదు ఇద్దరు భార్యలను చెరలోనికి కొనుపోబడగా చూచి దావీదు మిక్కిలి దుఃఖపడెను. ఎనిమిదవ వచనంలో, నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, కష్టం రాగానే ఆయన యొద్ద విచారణ చేస్తున్నాడు. మన కష్టం రాగానే ఇతరుల కొరకు ఇతరుల కొరకు ప్రార్థన చేయమని చెప్పొద్దు, కానీ మనం దేవుని సన్నిధిలో ఉండి విచారణ చేయాలి. ఆయన సన్నిధిలో ఉండి మనం మొరపెట్టుకోవాలి. ఎప్పుడైతే మనం మొరపెట్టుకుంటామో దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు.
నమ్మండి, నేనే మొరపెట్టుకుంటాను. ఏ చిన్న సమస్య వచ్చినా దేవుని సన్నిధిలో నుండి మొరపెట్టుకుంటాను. అయ్యా నాకు ఈ సమస్య వచ్చింది, అయ్యా నాకు ఈ బాధ వచ్చింది, నువ్వు తప్ప నాకెవరున్నారయ్యా, నువ్వే నాకు సహాయం చేయండి. ఎప్పుడైతే నేను మొరపెట్టుకుంటానో దేవుడు నా పట్ల అద్భుత కార్యం చేస్తాడు. ఆ ఎనిమిదవ వచనంలో అంటున్నాడు, నేను ఈ దండును తరిమినేళ్ళ దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా యెహోవా తరుము నిశ్చయముగా నీవు కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకుందువని సెలవిచ్చెను. పద్దెనిమిదవ వచనం, ఈలాగిన దావీదు అమాలేకులు దోచుకొని పోయిన దానంతటినీ తిరిగి తెచ్చుకొని మరియు అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, దేవుని దగ్గర విచారణ చేశాడు. అందుకే ముప్పై నాలుగో కీర్తనలు అంటున్నాడు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నింటిలో నుండి అతన్ని రక్షించెను. హల్లెలూయా. ముప్పై ఐదో కీర్తన తొమ్మిదో వచనం, అప్పుడు యెహోవా యందు నేను హర్షించెదను, ఆయన రక్షణ బట్టి నేను సంతోషించెదను. అప్పుడు యెహోవా నీ వంటి వాడెవడు? మించిన బలము గల వారి చేతి నుండి దీనులను, దోచుకొని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడవి నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొని చిన్నవి. హల్లెలూయా, హల్లెలూయా. మించిన బలము గల వారి చేతిలో నుండి విడిపించగల గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దీనుడు మొరపెట్టగా, నా ప్రియబిడ్డ ఈ వాక్యం వింటున్నా, నా ప్రియబిడ్డ నువ్వెవరికి మొరపెట్టుకుంటున్నావు? నువ్వెవరిని అడుగుతున్నావు? నువ్వు తప్పకుండా దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు అడుగుతావు, దేవుడు నీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. భయపడవద్దు, దిగులు పడవద్దు, దేవుని యందు నిరీక్షణ ఉంచు. అందుకే అంటున్నాడు, దేవుని యందు మనం ఎప్పుడైతే నిరీక్షణ ఉంచుతాం, దేవుని యందు మనం ఎప్పుడైతే నెమ్మది కలిగి ఉంటామో, దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు మన పట్ల ఆయన జరిగిస్తూ ఉంటాడు. మనం సొమ్మసిల్లిపోతుంటాం, ఇంకేముందిలే, ఇంకా అయిపోయిందిలే అనుకుంటుంటాం. అందుకే అంటున్నాడు, మీరు బలహీనులు కాక ధైర్యం వహించండి, బలపరచు మీ కార్యములు సఫలపరచును అంటున్నాడు. ధైర్యం వహించండి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును అంటున్నాడు. మేలు చేయడానికే మన దేవుడు మనతో ఉన్నాడు. ఆయన అందుకే అంటున్నాడు, ఆయన మన బలహీనతను వహించుకొని మన రోగములను భరించిన ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరును. మనకు తెలుసు, పద్దెనిమిది ఏండ్ల నుంచి బలహీనపరచు దెయ్యం పట్టిన ఒక స్త్రీ వచ్చింది. నీ ఆయన అంటున్నాడు, ఆయన స్వస్థపరిచి నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పాను. మనకు తెలుసు, గుడ్డివాడు కూడా బలహీనపరిచిన, మరి మనకు తెలుసు బలహీనతను విడుదల పొంది ఉన్నాడు. లుస్త్రాలో బలహీన పాదములు గల ఒకడు ఉండే.
మన ముట్టి దేవుడు స్వస్థపరచండి. మన బలహీనతలు ఏందో ఆయన తప్పకుండా మనకి కార్యం జరిగిస్తాడు. ధైర్యం తెచ్చుకోమంటున్నాడు. నేను లోకాన్ని జయించి ఉన్నాను అంటున్నాడు. మనం ధైర్యం తెచ్చుకోవాలి. దేవుడే నాకు పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు. దేవుని తప్ప మనకెవరున్నారు ఆశ్రయము? ఆయననే నాకు కార్యాలు జరిగించే దేవుడు. అందుకే దేవుడు కార్యాలు అద్భుతాలు జరిగించే దేవుడు అని ఎప్పుడైతే మనం అనుకుంటామో దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. మనకి బలమైన దేవునికి ఆనంద కార్యాలు చేయాలంటున్నాడు. నా శత్రువు అతిశయింపొద్దంటున్నాడు. ఆయన కనికరం చూపుట యందు సంతోషించేవాడు కనుక నిరంతరం కోపముంచడు. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నింటినీ సముద్రపు అగాధములలో నువ్వు పడవేతువు. హల్లెలూయా. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందుదురు. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, నువ్వే రీతిగా ఉన్నావు? మనకు బలం ఇచ్చేవాడు ఆయనే. శక్తిహీనులుగా ఉన్నవేమో ధైర్యాన్ని ఇచ్చేవాడు ఆయన. శక్తిగా మనల్ని బలపరచేవాడు ఆయనని. అంత గొప్ప దేవుడు మనతో ఉన్నందుకు మనం దేవుని సన్నిధిలో ఉండి, దేవా నువ్వు కాపాడయ్యా, నువ్వు నడిపించయ్యా, నువ్వు తప్ప మాకెవరున్నారయ్యా ఈ లోకంలో, నువ్వు తప్ప మాకు ఆశ్రయం ఏదయ్యా, మా దుర్గమైన వాడా నీవే నాయన, మా పట్ల కార్యాలు జరిగించి వాడా అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు తప్పకుండా నీ పట్ల అద్భుతాలు జరిగిస్తాడు. ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, నువ్వు ప్రార్థన చేయి, మోకాళ్ళుండు, దేవుని సన్నిధిలో కుమ్మరించుకో. దేవుని నీ పట్ల అద్భుత కార్యాలు ఆయన జరిగిస్తాడు. మనకు తెలుసు, శక్తిహీనుల బలాభివృద్ధి కలుగ చేయవాడు ఆయనని. పౌలు భక్తుడు అంటున్నాడు రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు, మనము శరీరధారులమై నడుచుకొనుచున్నను శరీర ప్రకారము యుద్ధము చేయము, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయి జాలినంత బలము కలవై ఉన్నది. హల్లెలూయా. పౌలు భక్తుడు అంటున్నాడు. అందుకని రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను, అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమే ముమ్మారు ప్రభువును వేడుకొంటిని, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణ మగుచున్నదని ఆయన నాతో చెప్పెను. మన బలహీనతల యందు పరిపూర్ణ, పౌలు భక్తుని కూడా ముళ్ళున్నదన్నాడు. ఆయన అంటున్నాడు నా కృప నీకు చాలును అంటున్నాడు. అందుకే అన్నాడు, కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తం విశేషంగా నా బలహీనతల యందే బహు సంతోషంగా అతిశయపడుదును. నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడును కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలోను నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవంలోను నేను సంతోషించుచున్నాను అన్నాడు. హల్లెలూయా. ఎప్పుడు బలహీనో అప్పుడే బలవంతుడు అన్నాడు. క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలోను నిందల్లోను ఇబ్బందుల్లోను దేవుని కొరకు అంటున్నాడు, నేను ఎప్పుడు ఇవన్నీ కలిగినా కూడా నేను సంతోషపడుతున్నాను అంటున్నాడు. అందుకన్నాడు కొరింథీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక పదమూడవ అధ్యాయం మూడవ వచనం, ఆయన మీ ఎడల బలహీనుడు కాడు గాని మీ అందు శక్తిమంతుడై ఉన్నాడు. బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడిన గాని దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. మేమును ఆయన యందుండి బలహీనులమై ఉన్నాను గాని మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము గలవారు. హల్లెలూయా, హల్లెలూయా. తొమ్మిదవ వచనంలో అన్నాడు, మేము బలహీనులమై ఉన్నాను మీరు బలవంతులై ఉండని ఎడల సంతోషించేది అంటున్నాడు. మన బలహీనతను బలపరిచేవాడు ఆయనని. హల్లెలూయా. దావీదుని బలపరిచిన దేవుడు మనకు తెలుసు. పౌలు భక్తుడు అంటున్నాడు, నా బలహీనతలు యందు నేను అతిశయపడుతున్నాను. నిందల్లో, ఇబ్బందుల్లో, హింసల్లో, ఉపద్రవంలో కూడా నేను సంతోషపడుతున్నాను అన్నాడు. నా ప్రియబిడ్డ, వాక్యం ఏంటంటే నా ప్రియబిడ్డ, కష్టాలు, బాధలు, ఇబ్బందులు అన్ని కలిగిన నాకు దేవుని యందు నేను సంతోషపడుతున్నాను అంటున్నావా? అనకపోతే వేస్టే. దేవుని కొరకు మనం బ్రతకాలి, దేవుని కొరకు జీవించాలి. అందుకే అన్నాడు హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఐదు, మీ ధైర్యం విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం పొందుదురు. రెండో దిన వృత్తాంతాల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం, కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. హల్లెలూయా, హల్లెలూయా. జెకర్యా గ్రంథం పన్నెండవ అధ్యాయం ఐదవ వచనంలో, యెహోవాను నమ్ముకొనుట వలన మాకు బలము కలుగుచున్నది, నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై తొమ్మిది, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. నా బలము క్షీణించినప్పుడు నన్ను విడనాడకమన్నాడు. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్న నా ప్రియబిడ్డ, పౌలు భక్తుడు అన్నాడు, నేను ఎప్పుడు బలహీనో అప్పుడే నేను బలవంతుడు అన్నాడు. నేను ఎప్పుడు శక్తిహీనును అప్పుడే నేను శక్తిమంతుడు అన్నాడు. అది చెప్పగలవా నువ్వు? నా ప్రియబిడ్డ, మనం దేవుని నడుచుకుంటున్నాం, ఆయన ఎదుట మనం జీవించాలని బలహీనులుగా కాక. అందుకే అన్నాడు, యెహోవా యొద్ద విచారణ చేయగా నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన విడుదల కలగజేస్తాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయను కాక. ప్రార్థన చేసుకో. దయగల తండ్రి, ప్రేమ కలిగిన నీ ఘనమైన పాదాలకు వందనాలు. నువ్వు గొప్ప దేవుడు అయ్యా, అద్భుత కార్యాలు జరిగించే దేవుడు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు, ఇవంటి వారు ఎవరు లేరయ్యా. ఇదిగో ప్రభా, దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడయ్యా, నేను ధైర్యం తెచ్చుకుంటున్నాను, ఎందుకంటే నువ్వు నాతో ఉన్నావని. యెహోవా యొద్ద విచారణ చేయక ఆయన నాకు కలిగిన భయములన్నిటిలో నుండి విడిపిస్తాడని, నేను ప్రార్థన చేయగా ఆయన నా మనవి అంగీకరిస్తాడని ప్రభా దావీదు భక్తుడు అన్నాడు. నిన్ను నమ్ముకున్నాడయ్యా, నీ పైన ఆధారపడ్డాడు. ఇంకా శక్తి లేనప్పుడు మళ్ళా నీ శక్తితో బలం తెచ్చుకొని అనేక అద్భుత కార్యాలు జరిగించాడు.
గొల్యాతుని ఎదిరించడానికి శక్తి లేకున్నా నీ బలముతో గొల్యాతుని ఎదిరించాడు. అనేక సమస్యలు ఆయన జీవితంలో ఉన్నప్పుడు కూడా అయ్యా అవన్నీ మా ముందటుంచి మేము కూడా బలహీనులుగా, మేము కూడా శక్తిహీనులుగా, మేము ఎందుకు పనికిరాని గారుగా ఉన్నప్పుడు మేము మళ్ళా నీ సన్నిధిలో ఉండి మేము అనేక గొప్ప కార్యాలు మేము జరిగించుకొని నీ ఎదుట మేము గట్టిగా సాక్ష్యం ఇచ్చే బిడ్డలుగా మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి. ఏ వేదనతో ఏ దుఃఖంతో కూర్చున్నారు వారిని బలపరచమని ప్రార్థిస్తున్నాం. శక్తిహీనులకు బలమిచ్చి వాడవు నీవే నాయన, సొమ్మసిల్లిన వారికి బలాభివృద్ధి కలుగు చేయవాడు నీవే కదా అయ్యా. ఈ బిడ్డల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని బలపరచండి. అద్భుత కార్యాలు కుటుంబంపై నెరవేర్చమని మీరే మహిమ పొందుకున్నాం. యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును కాక. తప్పకుండా ఎపిసోడ్ కొరకు మీరు సహాయం చేస్తారని, బలపరుస్తారని నేను నమ్ముతున్నాను. దేవుడు తప్పకుండా మీ కుటుంబాలని బలపరిచి ఆశీర్వదించును కాక. ఆమేన్.